హైదరాబాద్ నగరం I T, A I, electronic, global life sciences, biotech, pharma, vaccine research, health global హబ్గా మాత్రమే కాదు, విదేశీ వనితలతో సెక్స్ హబ్గా కూడా మారింది. నగరంలో Bangladesh, Burma, Thailand, Uzbekistan, Nepal, Russia దేశాలకు చెందిన అమ్మాయిలతో అంతర్జాతీయ సెక్స్ రాకెట్లు నిర్వహిస్తున్నారు. హైదరాబాద్లోని Commissioner Task Force South Zone బృందం చాదర్ఘాట్, ఖైరతాబాద్ పోలీసులతో కలిసి చాదర్ఘాట్, ఖైరతాబాద్ ప్రాంతాల్లో నడుస్తున్న విదేశీ వనితల వ్యభిచార గృహాలపై ఏకకాలంలో దాడులు చేశారు. ఈ దాడుల్లో వివిధ దేశాలకు చెందిన పద్దెనిమిది మంది అక్రమ వలసదారులను పోలీసులు అరెస్ట్ చేశారు. బంగ్లాదేశ్కు చెందిన యువతులు దొంగచాటుగా పశ్చిమ బెంగాల్ వద్ద సరిహద్దులు దాటి హైదరాబాద్కు వచ్చి ఇక్కడ వ్యభిచారం చేస్తున్నారని పోలీసులు గుర్తించారు. ఈ అంతర్జాతీయ సెక్స్ రాకెట్ వెనుక బడా ముఠాహస్తం ఉందని పోలీసుల దర్యాప్తులో తేలింది. ఈ వ్యభిచార గృహాల్లో ఇద్దరు వైదేశీ మైనర్ బాలికలు కూడా ఉన్నారు. వీరిపై పిటా యాక్ట్ కింద కేసు నమోదు చేశారు. ఇక సైబరాబాద్లో పద్నాలుగు వేల నూట తొంభై మంది విదేశీ, స్వదేశీ యువతులతో వ్యభిచారం నిర్వహిస్తున్న ఆన్లైన్ సెక్స్ రాకెట్ గుట్టును యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ యూనిట్ పోలీసులు ఛేదించారు. విదేశాల నుంచి అక్రమంగా తరలించి వారితో వ్యభిచార దందా నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. Hyderabad Commissioner Task Force South Zone బృందం దర్యాప్తులో పలు విస్తుపోయే విషయాలు వెలుగుచూశాయి. సంక్షోభంలో ఉన్న బంగ్లాదేశ్ నుంచి అమ్మాయిలను హైదరాబాద్లో ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి ఆశ చూపించి ఇక్కడికి తీసుకువచ్చి వారితో వ్యభిచారం నిర్వహిస్తున్నారని తేలింది. వ్యభిచారం రొంపిలో దిగిన బంగ్లా అమ్మాయిలు డబ్బును హవాలా మార్గంలో ఈ దేశంలోని తల్లిదండ్రులకు పంపిస్తున్నారని పోలీసుల దర్యాప్తులో వెల్లడైంది. హైదరాబాద్లో పదహారు సంవత్సరాలు నడుస్తున్న సెక్స్ రాకెట్ గుట్టును పోలీసులు రట్టు చేశారు. వ్యభిచార గృహాల్లో విటులకు ఒళ్ళు అమ్ముకుంటూ దుర్భర జీవనం సాగిస్తున్న పద్నాలుగు వేల మంది మహిళలను పోలీసులు రక్షించారు. ఈ కేసుకు సంబంధించి పదిహేడు మందిని అరెస్ట్ చేసినట్లు పోలీసులు తెలిపారు. పోలీసుల విచారణ సమయంలో నిందితులు తాము వ్యవస్థీకృత సెక్స్ రాకెట్ నడుపుతున్నామని వెల్లడించారు. హైదరాబాద్ నగరంలో విదేశీ వనితలతో ఏర్పాటైన సెక్స్ రాకెట్లు డిమాండ్ పెరిగింది. హైదరాబాద్ విదేశీ వనితలను ఇష్టపడుతూ వారి నుంచి పక పడక గది సుఖం పొందాలని కోరుకుంటున్నారని, దీంతో దీనికి డిమాండ్ ఏర్పడటంతో వ్యభిచార గృహాల సంఖ్య పెరిగిపోయాయని పోలీసు అధికారులు తెలుపుతున్నారు.